Okay madam.
Okay. ముందుగా జగద్గురు అయిన పత్రిజీ గారికి, అలాగే రోజు జ్ఞానాన్ని ధ్యానాన్ని అందిస్తున్న బ్రహ్మర్షి రాఘవరావు సారికి, రాజలక్ష్మి మేడం గారికి ఆత్మ ప్రణామంలో, జూమ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆత్మ ప్రణామంలో. నేను చెప్పబోయే టాపిక్ వివేక చూడమనిలో బంధం గురించి చెప్తున్నాను. బంధం ఎలా వచ్చింది? ముందుగా బంధం అంటే ఏంటి అంటే దేనితో అయినా తాదాప్యం చెందడమే బంధం అని అంటారు. తాదాప్యం అంటే కలిసిపోవడం అన్నట్టు. అంటే బంధం అంటే ఫస్ట్ మనము ఆత్మని మర్చిపోతాము. ఆత్మని మర్చిపోయి శరీరమే నేను అనుకోవడం వల్ల మనకి బంధం ఏర్పడుతుంది. అంటే అది మన అజ్ఞానం వల్లనే బంధం ఏర్పడుతుంది. మనకు ధ్యానంలో వచ్చే వరకు కూడా తెలియదు, శరీరం నేనే అనుకున్నట్టు ప్రవర్తిస్తాము. ఆత్మ అనే సత్యము తెలుసుకోలేము. అలాగే మనకు బంధం ఆత్మ అని తెలియడం పత్రిసారి వచ్చాకే తెలిసింది అందరికీ. మీరు శరీరాలు కాదు ఆత్మ అని తెలియజేయడం జరిగింది. జన్మలు తగ్గించుకోవాలంటే ముందుగాల ఏం చేయాలంటే కర్మలు తగ్గించుకోవాలి. కర్మల వల్లనే మనకు జన్మలు వస్తాయి. అలాగే ఈ కర్మల వల్ల మనకు జన్మలు వచ్చినప్పుడు జన్మ ఉంటే ఖచ్చితంగా బంధంలో కూరుకుపోతాము. కూరుకుపోయి అందులో పడిపోతాము, చేయకుని పనులు చేస్తాము. కర్మ ఉంటే ఎలాంటి పనులు చేస్తామో చేయకుని పనులు చేస్తూ కర్మలో కూరుకుపోయి ఉంటాము. అందువల్లనే మనకు జన్మలు పెరుగుతాయని శంకరాచార్యుల వారు చెప్పారు. మనకు మొదటగా జీవితంలో సద్గురువు రానంత వరకు అజ్ఞానం నుంచి మనము ఎవ్వరము విడుదల కాలేము. సద్గురు వాక్యం ద్వారానే మనలో అజ్ఞానం పోతుంది. పత్రిగారు రాకముందు అందరూ నేను శరీరం అన్నట్టుగానే ప్రవర్తించారు. కానీ పత్రిగారు వచ్చాకే మీరు అందరూ శరీరాలు కాదు, మీరు ఆత్మలు అనే సత్యాన్ని బోధించారు. ఈ సత్యం నమ్మిన వాళ్ళు ధ్యానం చేస్తున్నారు, నమ్మని వాళ్ళు ఇంకా నేను శరీరం అనుకున్నట్టుగానే ప్రవర్తించి పూజలు చేస్తున్నారు. వాళ్ళు అజ్ఞానంలో ఉన్నారు, పూజలు చేస్తున్నారు. నేను శరీరమే అనుకొని పూజలు, స్తోత్రాలు, అభిషేకాలు చేస్తూ ఉన్నారు. కానీ ఆత్మను తెలుసుకోవాలంటే ఫస్ట్ మనం చేయవలసింది మొదటగా సాధన. సాధన అంటే ధ్యానం, శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయాలి. అలా చేస్తేనే మనకు ఆత్మదర్శనం అవుతుంది. మనకు ముందుగా మనసుకున్న మురికిని ప్యూరిటీ చేసుకున్నప్పుడు దాని ద్వారా బుద్ధి వికసిస్తుంది. సార్ రాఘవరావు సార్ ఎప్పుడు చెప్తూ ఉంటాడు, మీకు బుద్ధి వికసిస్తేనే జ్ఞానం పెరుగుతుంది. ఆ జ్ఞానం పెరుగుతేనే మీరు ఏదైనా చేయగలుగుతారు. ఎంతటి దాన్నైనా ఏ విషయాన్నైనా గ్రహించగలిగే శక్తి మీకు వస్తుంది అని చెప్తూ ఉంటారు సార్ ఎప్పుడైనా. దీనికి తీవ్రమైన ధ్యాన సాధన చేసినప్పుడు మాత్రమే మీకు ఆత్మలో ఉన్న ప్రజ్ఞ అనేది బయటికి వస్తుంది, మీకు ఆత్మలో ఉన్న జ్ఞానం అనేది వస్తుంది అని చెప్తూ ఉంటారు సారు.
బంధాలను వదులుకుంటే గాని మనము భగవంతుణ్ణి చేరుకోలేము అని సత్యం తెలుసుకోవాలి ఎవరైనా. కానీ భగవంతుడు అంటే నాకు ఇష్టమని పూజలు ఇలాంటివి మాత్రం చేయకూడదు. అభిషేకాలు, హోమాలు, యజ్ఞాలు చేయకూడదు. ఫస్ట్ బంధాలు వదులుకుంటే వదులుకోవాలంటే ఫస్ట్ మనలోనికి మనం వెళ్ళాలి. నీలోనికి నువ్వు వెళ్తేనే ఆత్మ అనేది తెలుస్తుంది, భగవంతుని చేరుకుంటాము. ఈ బంధాలు ఎన్ని రకాలు ఉన్నాయో వశిష్ఠ మహర్షి చెప్పడం జరిగింది. 8 రకాల బంధాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. మొట్టమొదటిగా వంశగౌరవం అని చెప్పారు. వంశగౌరవం అంటే ఏంటి అంటే చాలామంది మేము పూజలు చేస్తాము, బలులు ఇస్తాము, మా వంశంలో మొదటి నుంచి వస్తున్న ఆచారము, ఇలా చేయకుని పనులు చేస్తారు. ఇప్పుడు సపోజ్ మా సైడే మేడం, ఎవరైనా బాబు పుడితే కందూరి చేస్తారు. వేములవాడకని వెళ్ళడం జరుగుతుంది. అక్కడ మేకను కట్ చేస్తారు, జంతు బలి ఇస్తూ ఉంటారు. అలా బలులు ఇస్తూ ఉంటారు. ఇది మా వంశ పార్యపరంగా వస్తుంది. ఈ ఆచారం చేయకపోతే మళ్ళీ మాకేమైనా శిక్ష పడుతుందేమో, మాకు ఏమైనా ఇలాంటి ఏదైనా ఆపద వస్తుందేమో అనే అపోహతోటి ఈ ఆచారాన్ని కొనసాగిస్తూ ఉంటారు. దీన్ని వంశగౌరవము అని అంటారు. అలాగే జాతి గౌరవము. అంటే జాతి గౌరవం అంటే ఏంటి అంటే అందరూ మానవ జాతి బాగుండాలి అని చాలా మంది ఇప్పుడు కొందరు పిల్లల్ని వదిలేసిన వాళ్ళని అనాథాశ్రమాలు, ఓల్డ్ ఏజ్ హోమ్స్ పెట్టిస్తుంటారు, వృద్ధాశ్రమాలు. వాళ్ళని పెట్టించినప్పుడు వాళ్ళకి ఫుడ్ మంచిగా ఫుడ్ ఉండాలని, వాళ్ళు అంటే హెల్తీగా ఉండాలని జీవహింస చేస్తూ ఉంటారు. అంటే ఏ జాతి ఏమైపోయినా పర్లేదు, వేరే జాతితో నాకు సంబంధం లేదు, మానవ జాతి బాగుండాలి అనే దీనికోసం చేయరాని పనులు చేస్తూ, జంతు హింస చేస్తూ, జంతు బలులు చేస్తూ, వీళ్ళకి హెల్తీ ఫుడ్ పెట్టాలని తప్పులు చేస్తూ ఉంటారు. అంటే సకల జీవుల మీద ప్రేమ ఉండాలని తెలియక, అందరూ ఆత్మలే అనే సత్యం తెలియక, ఒక శరీరమే నేనే అనే అపోహతోటి ఇలాంటి పనులు చేస్తూ వాళ్ళకు జీవహింస చేసి వాళ్ళకు పెడుతూ ఉంటారు. అనాథాశ్రమంలో, వృద్ధాశ్రమంలో ఇలా ఫుడ్ పెడుతూ ఉంటారు. అంటే మేడం అంటూ ఉంటది, ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటది, సర్వ జీవుల యందు ప్రేమే సర్వేశ్వరుని మీద ప్రేమ, సర్వ జీవుల సేవే సర్వేశ్వరుడి సేవ అని ఎప్పుడు రాజలక్ష్మి మేడం గారు చెప్తూ ఉంటారు. అంటే నువ్వు తెలుసుకోగలిగితే మానవ జాతి మీద ప్రేమ ఉంటుంది, అలాగే అందరి జీవుల మీద కూడా ప్రేమ ఉంటుంది, ఇది తెలుసుకుంటే బంధం ఉండదు అని చెప్తారు వశిష్ఠుల వారు. అలాగే అధికార బంధం అని చెప్పారు. అధికార బంధం అంటే ఏంటి అంటే, ఒక పెద్ద ఆఫీసర్ అయ్యారు అనుకోండి, ఏమవుతుంది? అయ్యో నేను ఇంత పెద్ద ఆఫీసర్ని కదా, నాకు ఇంత పెద్ద పదవి ఉంది అని వాళ్ళకు అధికారంగా ఉంటుంది. అలా అని మనం ధ్యానం చెప్పినప్పుడు ఏమంటారంటే చాలామంది, నాకు ఎక్కడ ఉందండి టైము, నేను ఈ జాబ్ చేస్తున్నాను, నాకు ఇంత పెద్ద పదవి ఉంది కదా, నేను దీన్ని చూసుకోవడమే సరిపోతుంది, నాకు టైం లేదు అని చెప్తూ ఉంటారు.
అంటే అధికారం మీద ఉన్నంత ప్రేమ తన ఆత్మ మీద ప్రేమ ఉండదు. దాని మీద ఉన్నంత శ్రద్ధ ఆత్మ మీద శ్రద్ధ పెట్టరు. ధ్యానం చెప్పినా వాళ్ళు చెయ్యరు. ఎంతసేపు అధికారం మీదనే ప్రేమతోటే వ్యవహరిస్తూ ఉంటారు. అధికారమే ముఖ్యమని ఆత్మను మర్చిపోయి ఆ అధికారానికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు. నాకు టైం లేదు అని మాత్రము చాలా వరకు చెప్తూ ఉంటారు. నేను వచ్చాక కొందరికి చెప్పాను. అంటే తెలిసిన వరకు చెప్తూ ఉంటాను, ధ్యానం చేయండి అని. అంటూ ఉంటారు చాలా వరకు నేను జాబ్ చేస్తున్నాను, నాకు టైం లేదండి అని చెప్తుంటారు. మేడం అంది ఓ మాట, టైం లేను అనే మాట చాలా అబద్ధమైన మాట. మనం సమయము ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోగలిగితే, టైము ధ్యానానికి చేసుకోగలిగితే చేయగలుగుతాము. అదే టైం లేని మాట అనకూడదు అని చెప్పారు. అంటే చేయకుండా పనులు చేస్తుంటారు. సెల్ ఫోన్ చూడడం లాంటిది, ఫేస్బుక్లు చూడడం లాంటిది, ఇన్స్టాగ్రామ్ చూడడం, ఇలా ఎంతో టైం వేస్ట్ చేస్తూ ఉంటారు కొందరు ప్రాపంచికం విషయంలో ఉన్నప్పుడు. అదే ధ్యానం గురించి చెప్పినప్పుడు దీనికి ఎక్కువ ప్రిఫర్ చేయరు. అంటే ఎందుకంటే వాళ్ళకు ఈ ఆత్మ మీద ఉన్నంత ఆసక్తి లేకపోవడం వల్ల. దీనివల్ల కూడా మనము ఈ అధికారం మీద ప్రేమ ఉండడం వల్ల కూడా మనము బంధంలో పడిపోతాము అని చెప్పడం జరిగింది. దీనివల్ల కూడా మనము భగవంతుని తెలుసుకోలేము. ఇంకోటి ఏంటి అంటే కుల బంధం అని చెప్పారు. కుల బంధం ఏంటి అంటే కొంతమంది ఏమంటారంటే మాది ఇది మంచి కులము, ఇది చెడ్డ కులము, ఇది మేము రెడ్డిస్ అండి, మేము కాపులం అండి అని చెప్తూ ఉంటారు. అంటే దీనివల్ల కూడా చాలామంది బంధంలో ఇరుక్కుపోతారు. బయట చాలా గొడవలు అవుతుంటాయి. ఇప్పుడు సపోజ్ ఏదైనా బయట ఒక హిందూ మంచి సినిమా తీసినాం అనుకో, సినిమా తీసినప్పుడు అందులో మా బంధాన్ని, మా కులాన్ని కించపరిచారు, మా ముస్లిమ్స్ని కొంచెం తక్కువ అంచనా వేశారు, ఇందులో మాకు అనుకూలమైన పాత్ర లేదని చాలా మంది బయట గొడవలు జరుగుతూ ఉంటాయి. బస్సులు తగలబెట్టడం లాంటిది ఎన్నో చేస్తూ ఉంటారు. ఈ కుల బంధం వల్ల కూడా మనము బంధంలో ఇరుక్కపోతాము అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ది మమకార బంధము. మమకార బంధం అంటే మొట్టమొదటిగా భార్య పుత్రుల మీద మమకారం ఉంటుంది. ఆస్తిపాస్తుల మీద కూడా మమకారం ఉంటుంది. ఇది ఏంటి అంటే మనము మరణ చెయ్య మీద చచ్చే వరకు కూడా ఈ మమకారాన్ని వదులుకోలేమట. ఆ కుటుంబం మీద ఎంతో మమకారం ఉంటుందట. ఈ మమకారం వల్ల కూడా బంధాన్ని వదలలేవు అని చెప్పడం జరిగింది. ఉదాహరణ ఏంటి అంటే భరత మహర్షి గారు ఆయన అన్ని వదిలేసి వెళ్ళాడు. అడవులకు వెళ్ళాడు. మొత్తాన్ని వదిలేసి అడవులకు వెళ్ళి నా సాధన నేను చేస్తాను అని అడవులకు వెళ్ళి సాధన చేస్తుంటే, అంటే ఒక జింక ప్రసవించి, ఒక లేడీ పిల్ల ప్రసవించి జింకని ప్రసవించి ఒక లేడీని కంటుంది. అప్పుడు ఏం చేస్తారంటే అతడు, అయ్యో దీనికి తల్లి లేదు కదా, చనిపోతుంది అన్నట్టు, ఆ ప్రసవించి ఆ లేడీ చనిపోతుంది, తినక తల్లి లేదు కదా అని తన్ని పెంచుకుంటూ ఉంటాడు. పెంచుకున్నప్పుడు ఏం చేస్తాడంటే తన మీద ఆ జింక మీద ఎనలేని ప్రేమతోటి ఉంటూ ఉంటాడు. తనకు అన్ని చూసుకుంటూ ఉంటాడు. తన చివరికి సమయంలో మరణ సమయం వచ్చినప్పుడు తిను ఏమైపోతుందో అనే ఆలోచనతోటి చనిపోతాడు. అంటే అంత మమకారంతో చనిపోతాడు కాబట్టే అతను మళ్ళీ మరు జన్మలో జింకలాగా పుడతాడు భరత మహర్షి గారు. అంటే మమకారం కూడా ఉండొద్దు, ఇది కూడా ఒక బంధమే అయిపోతుంది, ఈ బంధం వల్ల కూడా మనము మళ్ళీ జన్మ తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పడం జరిగింది. ఇంకోటి అంటే నెక్స్ట్ వన్ పక్షపాత బంధము. అంటే ఈ బంధం ఏంటి అంటే, పక్షపాత బంధం ఏంటి అంటే ఇది ముఖ్యంగా అవివేకం వల్ల వస్తుంది. అంటే మనకు ఎవరైనా కరెక్ట్ అని చెప్పమన్నప్పుడు మన వాళ్ళంటే ఒక రకంగా మాట్లాడతాము, ఎదుటి వాళ్ళు అంటే ఇంకో రకంగా మాట్లాడతాము. మన రక్త సంబంధికులు అయితే ఒక రకంగా మనం జడ్జిమెంట్ ఇస్తాము, అదే వేరే వాళ్ళైతే ఇంకో రకంగా జడ్జిమెంట్ ఇస్తాము. అక్కడ వాళ్ళు న్యాయం చెప్పమని చెప్తే ఏది కరెక్ట్ అని మనం ఆలోచన చేయకుండా మనకు కరెక్ట్ వీళ్ళు మన దగ్గర వాళ్ళు కదా అని ఆలోచన చేయకుండా అన్యాయంగా మనం తీర్పునిస్తాము. ఆ తీర్పునిచ్చడం వల్ల కూడా మనకు కర్మై బంధంలాగా మళ్ళీ ఇరుక్కపోతాము, కర్మై మళ్ళా జన్మించవలసి వస్తుంది అని చెప్పడం జరిగింది. దీన్ని కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు. ఇది పక్షపాత బంధం అంటే ఇప్పుడు మహాభారతం గురించి ధృతరాష్ట్రుడు తను వ్యవహరించినప్పుడు కౌరవుల మీద ఒక రకంగా తీర్పునిచ్చేది, తన సోదరుడైన పాండురాజు వాళ్ళ పుత్రుల మీద కూడా ఒక రకంగా, వాళ్ళ మీద కూడా, పాండవుల మీద కూడా ఒక రకంగా తీర్పునిచ్చేది. అంటే ఇలా పక్షపాతం ఉన్నా కానీ కర్మ వస్తుంది, దీనివల్ల కూడా మనం బంధంలో ఇరుక్కపోతాము అని చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటి అంటే నెక్స్ట్ వన్ ఆశ్రిత తృష్ణ బంధం అని చెప్పడం జరిగింది. ఆశ్రిత తృష్ణ బంధం అంటే మనల్ని ఎవరైనా సహాయం చేయాలి అని అడిగితే అది ఎవరైనా అడిగినప్పుడు ఏం చేస్తామంటే అది కష్టమైన నష్టమైన ధ్యానాన్ని వదిలేసి దాని వెనకాలే పడుతాము. అంటే మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు కూడా అదే గుర్తుకొస్తుంటది, మనల్ని సహాయం అడిగారు కదా, వాళ్ళకి సహాయం చేయాలి అని దాని గురించి ఆలోచిస్తూ ఉంటాము. వాళ్ళని ఆశ్రయించాలి, మనల్ని ఆశ్రయించాలి కాబట్టి వాళ్ళకు ఏదో రకంగా సహాయం చేయాలి అని ఆలోచన చేస్తూ ధ్యానంలో కూర్చుంటాము. ఆ ధ్యానంలో కూర్చున్నాం కానీ మనకు ధ్యానం సరిగా కుదరదు. దానివల్ల కూడా మనకు బంధం ఏర్పడుతుంది అని చెప్పడం జరిగింది. అహంకార బంధము. అహంకార బంధం ఇది అంటే అహంకారం అంటే ఎన్నో రకాలుగా చెప్పుకోవచ్చు. నాది మాది అనుకుంటూ అహంకారం వస్తుంది. అహంకారం వల్ల ఇప్పుడు ఎవరైనా 10 మంది పొగిడితే మాత్రం అహంకారం వస్తుంది. ఇప్పుడు మనం ఏదైనా పని చేసినప్పుడు అవును నువ్వు చాలా బాగా చేసావు అని ఒక్కరు ఇట్లా ఎవరైనా పొగిడినప్పుడు వెంటనే మనకు అహంకారం వచ్చేస్తుంది. మనకు తెలియకుండానే అహంకారం వచ్చేస్తుంది. అంటే ఈ అహంకారం వల్ల కూడా మనము బంధంలో ఇరుక్కపోతాము అని చెప్పారు.
అందుకే సార్ అంటూ ఉంటాడు, ఈ దీని అహంకారం వల్ల మనం మాయలో పడిపోతాము, ఈ మాయ వల్ల కూడా మనకు బంధం ఏర్పడుతుంది అని అంటూ ఉంటాడు. సార్ అంటూ ఉంటాడు, ఎప్పుడైనా గురువు శిష్యుణ్ణి పొగడడట. అంటే ఎన్ని మంచి గుణాలు ఉన్నా కానీ ఒక్క లోపం ఉంటే దాన్నే సరిచేయడానికి మనల్ని సరిచేస్తూ ఉంటాడట. అంటే వీళ్ళకి మంచి గుణాలు ఉన్నాయి కదా అని పొగుడుతూ ఉంటే వీళ్ళకి ఎక్కడ అహంకారం వచ్చేస్తుందో అని ఎప్పుడు గురువు శిష్యుడిని పొగడడు. అదేవిధంగా ఎప్పుడు ఒక తండ్రి కొడుకుని మెచ్చుకోడు. అలా మెచ్చుకుంటే ఎక్కడ చెడిపోతాడో అన్నట్టు ప్రవర్తిస్తారు అని చెప్పడం జరిగింది. దీనివల్ల కూడా అహంకారం అంటే మనకు తెలియకుండానే అహంకారం వస్తుంది. ఇప్పుడు మనకు జుట్టు పెరిగినప్పుడు మన జుట్టు తల వెంట్రుకల్లో ఎన్ని తెల్ల వెంట్రుకలున్నాయో తెలియదు, వేరే వాళ్ళకి చూస్తేనే తెలుస్తుంది. అదేవిధంగా మనలో అహంకారం ఉందా లేదా అని మనకు తెలియదు. ఒక గురువు ద్వారానే మనకు తెలియపరుస్తుంది, తెలియపరుస్తాడు. మీలో అహంకారం ఉంది, దీన్ని సరి చేసుకుంటేనే మీరు ఆధ్యాత్మికతలో ఎదుగుతారు అని చెప్తారు సార్. ఇంకో మాట అంటాడు, అహంకారం ఉంటే ఆత్మజ్ఞానం అబ్బదు అని సారైనా మేడమైనా ఎప్పుడు చెప్తూ ఉంటారు. ఎప్పుడైనా మనం ఏదైనా నేర్చుకోవాలంటే అహంకారంతో ఉండకుండా ఎంతో వినయంతో ఉండాలి. నాకు ఏది రానట్టుగా గురువు దగ్గర ప్రవర్తించాలి. నాకే అన్నీ వచ్చు అనే అహంకార భావంతో మాత్రం ఉండకూడదు. ఈ అహంకారం ఉంటే కూడా మనము బంధంలో ఇరుక్కుపోతాము అని వశిష్ఠుల వారు ఇట్లా 8 రకాలైన బంధాల గురించి చెప్పడం జరిగింది. ఈ బంధం ఏర్పరచుకుంటూ ఏర్పరచుకుంటూ మనం ఏం చేస్తూ అంటూ అంటే ఒక చిక్కుముడి కింద తయారు చేసుకుంటూ ఉంటామట. ఆ బంధాలు నన్ను వదలట్లేదు వదలట్లేదు అని అంటూ ఉంటామట. అంటే నిన్ను వదలడం కాదు ఆ బంధాలు, నువ్వు వెళ్ళి బంధాలను వదులు అని చెప్పడం జరుగుతుంది. ఎగ్జాంపుల్ ఏంటి, ఒక గురువు గారు శిష్యుడిని ఇద్దరు కలిసి బయలుదేరి వెళ్తున్నారట. బయలుదేరి వెళ్తున్నప్పుడు ఎప్పుడు గురువారు చెప్తూ ఉంటాడట, బంధాలను వదులు, బంధాలను వదులు అని. ఆ శిష్యుడికి ఏం అర్థం కాదట. ఆ శిష్యునికి ఏం అర్థం కానప్పుడు గురుకి అర్థమైందట, ఈ శిష్యుడికి ఏం అర్థం కాలేదు అంటే. ఏదైనా ఇప్పుడు మనం ఆ శిష్యుని ముఖం చూస్తే అర్థమైపోయిందట, ఇప్పుడు నేను చెప్పేది శిష్యునికి అర్థం కాలేదు, ఆయనకు అర్థమయ్యే విధంగా చెప్పాలి అని గురువుగారు ఒక చెట్టును వెళ్ళి కౌగిలించుకున్నాడట. ఆ చెట్టును వెళ్ళి కౌగిలించుకొని, తను వెళ్ళి కౌగిలించుకొని నన్ను వదులు వదులు అని అంటున్నాడట. శిష్యుడిని కూడా చెప్తున్నాడట, ఈ చెట్టు నన్ను కౌగిలించుకుంది, వచ్చి నన్ను వచ్చి విడిపించు, ఇది నన్ను వదలట్లేదు అని గురువు శిష్యుడికి చెప్పాడట. అప్పుడు శిష్యుడి చేతులు లాగి విడిపించి, అదేంటి గురువు గారు మీరే వెళ్ళి చెట్టుని కౌగిలించుకున్నారు కదా, మరి నన్ను బంధించింది ఈ చెట్టు, నన్ను విడిపించింది అని పిలుస్తున్నారు అంటే, అప్పుడు గురువు గారు దానికి సమాధానం చెప్తున్నారట కదా, నాయన బంధం కూడా ఇలాగే ఉంటుంది. నేను వెళ్ళి చెట్టును కౌగిలించుకున్నాను అనుకుంటున్నావు కదా, అలాగే అందరూ బంధాల దగ్గరికి వెళ్ళి బంధించుకుంటున్నారు, అవి వీళ్ళనేం బంధించట్లేదు అని చెప్పడం జరిగింది. అంటే మనమే బంధాల దగ్గరికి వెళ్ళి బంధించుకుంటున్నాము. మనం సపోజ్ ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఒక దగ్గర కూర్చుంటే మనల్ని ఎవరు పట్టించుకుంటలేరు కదా అనే దాంతోటి ఉంటాము. మనకి ఎవరు ప్రిఫరెన్స్ ఇస్తలేరు కదా, నన్ను ఎవరు పట్టించుకుంటలేరు అంటే వాళ్ళ మీద ఆప్యాయము, ప్రేమ, మమకారం ఇవన్నీ ఉండబట్టే కదా ఇలాంటి బంధాలు ఉండడం బట్టే కదా మనము ఇలా అపోహ పడుతూ ఒక బాధపడుతూ ఉంటాము ఇలా చేసినప్పుడు. అంటే ఇవన్నీ మనమంతట మనమే వెళ్ళి బంధాలను కౌగిలించుకుంటున్నాము. బంధాలు మనంతట మనం వెళ్ళి మనకే బంధాలు మన ద్వారా వస్తున్నాయి అని అర్థం చేసుకోవాలి. ఇలా వశిష్ఠ మహర్షి చెప్పడం జరిగింది. బంధాలను వదలండి, ఈ బంధాల వల్లనే మీరు అవివేకంలో ఉన్నారు. ఈ అవివేకం వల్ల మీరు భగవంతుణ్ణి తెలుసుకోలేరు. వివేకం వచ్చినప్పుడు మాత్రమే భగవంతుణ్ణి తెలుసుకుంటారు. వివేకం వల్లనే బంధాలను వదులుకోగలుగుతారు అని చెప్పడం జరిగింది. వీటిని వదులుతూనే గాని, ఈ బంధాలను వదులుతూనే గాని మీరు భగవంతుణ్ణి చేరుకోలేరు, మోక్షాన్ని పొందలేరు అని చెప్పడం జరిగింది. అలాగే ఇవన్నీ చెప్పింది వినడమే కాదు, మనం చెప్పింది గురువు చెప్పింది అయినా ఏ విషయమైనా మనం ఆచరించితే ఎంతో ఎదగగలుగుతాము. మళ్ళీ మనము మననం చేసుకుంటూ విచారణ చేసుకుంటూ ఉంటే ఎంతో లోతులకు వెళ్తేనే జ్ఞానాన్ని మనము పొందగలుగుతాము. ఏం చేయాలో, ఎలా వదలాలో, ఎలా వదలకూడదో తెలుస్తూ ఉంటుంది. ఏదైనా ఒకసారే వింటే ఏది రాదు, దాన్ని మళ్ళీ మళ్ళీ మననం చేసుకుంటూ విచారణ చేసుకుంటూనే ఎదగగలుగుతామని ప్రతిరోజు సార్ ఎప్పుడు అంటూ ఉంటారు. విచారణ చేసుకోండి, విచారణ చేసుకుంటే మీరు ఏదైనా ఏదో ఒక పని చేసేటప్పుడు ఇది నాకు లాభమా, శరీరానికి లాభమా, ఆత్మకు లాభమా అని ఒక ప్రశ్న వేసుకోనని సార్ ఎప్పుడూ అంటూ ఉంటాడు. ఇలా చేస్తే మనము తెలియకుండానే ఎంతో ఎదగగలుగుతాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌరీ మేడం.